మాచర్లలో జరిగే శ్రీకృష్ణాష్టమి వేడుకలకు నన్ను ఆహ్వానించిన పెద్దలకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ఇక్కడికి నన్ను ఆహ్వానం పలికిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముందస్తుగా కృష్ణాష్టమి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆ శ్రీకృష్ణ భగవానుడి ఆశీస్సులు అందరికీ ఉండాలని, ఈ ప్రాంతము, రాష్ట్రము, మన దేశము అన్ని రకాలుగా అభివృద్ధి చెందాలని, ప్రశాంతమైన వాతావరణంలో రాబోయే రోజుల్లో అన్ని రకాలుగా అభివృద్ధి కార్యక్రమాలు జరగాలని, అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రేపు జరిగే శ్రీకృష్ణాష్టమి వేడుకల్లో అందరితో కలిసి పాల్గొంటున్నందుకు ఆనందంగా ఉందని తెలియజేస్తూ, మరొక్కసారి ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన పెద్దలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వర్ధిల్లాలి ఆర్సీవై నాయకత్వం.
Thank you.
Don't forget to subscribe to our very favorite channel, Rajadhani Telugu News Channel.
So మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి రాజధాని న్యూస్ తెలుగు ఛానల్. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది కదా, దాన్ని టంగుమని కొట్టండి. All the best.
Please do subscribe Rajadhani News Telugu. Do subscribe, like, share and comment.